హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా భగవంతుడిని ఏదన్నా కోరుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది మనం న్యాయంగా స్వచ్ఛంగా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుద్ది. నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఏ గుడికి వెళ్ళటానికి కుదరలేదు, ప్రతి సంవత్సరం ఏదో ఒక గుడికి వెళ్తానే ఉంటాము అని. ఇంకా నా మొర భగవంతుడు ఆలకించాడు అనిపించిందండి. ఇంకా మా వదిన వాళ్ళు కోలాటం నేర్చుకుంటున్నారండి కొన్ని రోజుల నుంచి. వాళ్ళ గ్రూప్ అయితే ఇట్లా టెంపుల్కి వెళ్తున్నాము వస్తావా అని చెప్పి ఫోన్ చేశారనమాట. ఇంకా నేను ఆల్రెడీ ఎదురు చూస్తున్నాను కదా, ఏ గుడికి వెళ్ళలేదు అని అనుకుంటుండగా నాకు ఇట్లా ఫోన్ చేయటం చాలా హ్యాపీ అనిపించింది. వెంటనే బయలుదేరానండి, వెళ్ళామన్నమాట. ఒకే రోజు ఇన్ని గుళ్ళు దర్శనం చేసుకోవటం ఇంకా హ్యాపీ. మనకి మంగళగిరి దగ్గర పానకాల స్వామి టెంపుల్ ఉంది కదండి, ఆ స్వామి గుడికి అయితే వెళ్ళాం ఫస్ట్. కొండ మీద స్వామివారు ఉంటారు, కింద దిగువ భాగంలో అమ్మవారు ఉంటారు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, అదేనండి పానకాల స్వామి టెంపుల్. ఇంకా చక్కగా ఇక్కడ మేము పూజ చేసుకొని ప్రశాంతంగా, కొంచెం జనం ఎక్కువే ఉన్నారు అయినా కూడా దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా పూజ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా కింద కొండ మీద నుంచి కిందకి వెళ్ళామన్నమాట. ఇంకా కింద అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి మనకి గుంటూరు బైపాస్ రోడ్లో దశావతారం వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అసలు మీరు నమ్మరు, మనకి సేమ్ తిరుపతిలో ఎలా ఉంటారో స్వామివారు అలాగే ఉంటారండి. అమ్మవారిని అయితే అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట చూడటానికి. మనం ఎంతసేపు చూసినా కూడా ఇంకా ఇంకా చూడాలనే అనిపించిద్ది, అంత బాగుంటారు. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అసలు మనకి కార్తీక మాసం కాబట్టి ఇంకా బాగా అలంకారాలు పూజలు చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట. ఏ గుడిలో చూసినా కూడా అసలు జనం ఉన్నా కూడా దర్శనం మాత్రం బాగా జరుగుతుందండి ఏ గుడికి వెళ్ళినా కూడా. ఇక్కడ కూడా స్వామివారి దర్శనం బాగా అయ్యింది. ఇంక ఇక్కడే గుళ్ళో భోజనాలు కూడా జరుగుతున్నాయి, అన్న సంతర్పణ. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేము భోజనం చేసేసి భోజనం చేసి కొంచెం బయటకు వచ్చిన తర్వాత కొంచెం ముందరకు వస్తే బుద్ధుడి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉందండి అక్కడైతే.
ఇంకా అక్కడ కూడా చూసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. వచ్చి మనం కాకాణి శివయ్య దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంకా శివుడి దర్శనానికి వచ్చేటప్పటికి టైము మూడు అయిపోయిందండి. గుడి అయితే క్లోజ్ చేశారనమాట. ఇంకెంత దూరం వచ్చాం కదా, కొంతసేపు కూర్చొని దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి కొంతసేపు కూర్చున్నామండి. నాలుగు గంటలకి గుడి తీశారనమాట. ఇంక ఈలోపు కొంచెం సేపు శివయ్య నామం చెప్పుకుంటూ శివయ్య పాటలు పాడుకుంటూ కూర్చున్నాము. ఇంక తర్వాత అక్కడే బయట లింగాకారం ఉంది, అక్కడ పూజ చేసుకొని ఒత్తులు అవి వెలిగించుకున్నామండి. వెలిగించుకున్న తర్వాత ఇంకా గుడి తీశారు కదా, ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది అన్నమాట. ఇంకా అలాగే బయట కొంచెం సేపు కోలాటం కూడా చేశాము. నెల రోజుల నుంచి ఏ గుడికి వెళ్ళటానికి కుదరలేదు అని ఎంత బాధపడ్డానో, ఒక్కసారి ఒకే రోజు ఇన్ని గుళ్ళు దర్శనం చేసుకునేటప్పటికి మాటల్లో చెప్పలేనంత ఆనందం, ఒక్కసారిగా నా దిగులంతా పోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయండి. ఇట్లా అందరం కలిసి వెళ్తే కూడా చాలా సరదాగా చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. ఒక్కళ్ళమే వెళ్తే ఏమి అంత ఇది అనిపించదు. అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటా, జోకులు వేసుకుంటా, స్వామివారి నామం చెప్పుకుంటా, పాటలు పాడుకుంటా, ఇట్లా సరదా సరదాగా అందరం కలిసి వెళ్ళామనుకోండి చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. ఓకేనా అండి? ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఏ గుడికి వెళ్ళినా కూడా చెప్పాను కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగిందని. ఇదండి ఈరోజు వీడియో. ఆ శివయ్య ఆశీస్సులు, అలాగే ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు, అలాగే ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరం బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియోలో కోలాటం క్లిప్ కూడా యాడ్ చేశాను, చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి ఫొటోస్ దిగుతాం కదా, ఆ ఫొటోస్ కూడా లాస్ట్లో యాడ్ చేశాను, చూడండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా అండి? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.